ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానించే స్పోర్ట్స్ క్రికెట్. మనకిష్టమైన క్రికెటర్లు రకరకాల షాట్స్ను ఆడడానికి ఉపయోగించే బ్యాట్లు, వాటి ఇంపార్టెన్స్ అండ్ మేకింగ్ ప్రాసెస్ తెలుసుకోవడం కూడా క్యూరియస్గా ఉంటుంది కదా. క్రికెట్లో వాడే బ్యాట్లలో కేవలం రెండే రకాల విల్లోస్ ఉంటాయి. ఒకటి english willow, రెండోది kashmir willow. అంతర్జాతీయ స్థాయి క్రికెట్లో బ్యాటర్లు రెండు వేల ఇరవై వరకు కేవలం english willow బ్యాట్లే వాడేవారు. కానీ ఇప్పుడిప్పుడే మన దేశంలోనే తయారయ్యే kashmir willow bats కూడా ప్రపంచ స్థాయి గుర్తింపును సాధిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అనేక మంది అంతర్జాతీయ క్రికెటర్లు వరల్డ్ కప్స్లోనూ kashmir willow బ్యాట్లు వాడుతున్నారు. english willow కంటే మూడు రెట్లు తక్కువ ధరతో అంతే స్థాయి నాణ్యతతో ఉండే kashmir willow బ్యాట్లను కశ్మీర్లోని అనంతనాగ్ ప్రాంతంలో కొన్ని వందల కుటుంబాలు తయారు చేస్తూ ఉంటాయి. మరి ఈ బ్యాట్లు తయారు చేయడానికి అనుసరించే విధానాలు ఏంటో చూసేద్దామా? నెంబర్ వన్, willow ఎంపిక, ట్రీ సెలక్షన్. willow చెట్ల చెక్క నుంచి kashmir willow బ్యాట్లను తయారు చేస్తారు. సాధారణంగా పది నుంచి పదిహేను సంవత్సరాల వయసు గల willow చెట్లనే బ్యాట్ల తయారీకి వాడుతూ ఉంటారు. Number two, cutting and seasoning ప్రక్రియ. ఈ దశలో ఎంపిక చేసిన willow చెట్లను జాగ్రత్తగా కట్ చేయిస్తారు. నాణ్యత, గ్రేడ్ ఆధారంగా మంచి చెట్లను ఎంపిక చేస్తారు. రెండు సంవత్సరాల పాటు ఎయిర్ డ్రై చేయడం ద్వారా చెక్కలో ఉన్న తేమ తగ్గి క్రికెట్ ఆడేందుకు దాన్ని అనుకూలంగా మారుస్తారు. ఇదిగో ఇలా ఎయిర్ డ్రై తర్వాత లాగ్స్ని చిన్న చిన్న చెక్కలుగా కోస్తారు. Number three, bat shaping. Willow చెక్కలు బ్యాట్ ఆకారంలో కటింగ్ చేసిన తర్వాత బ్యాట్ బ్లేడ్ ఇంకా హ్యాండిల్ ఆకారాలను కూడా చెక్కుతారు. బ్యాట్ను తయారు చేసే ప్రక్రియలో అత్యంత ముఖ్యమైన బ్లేడ్ హ్యాండిల్ తయారీలో ఖచ్చితమైన పరిమాణాలను సాధించేందుకు వివిధ యంత్రాలు ఉపయోగించి ఇదిగో ఇలా షేప్ చేస్తారు వాటిని. Number four, pressing. Bat బ్లేడ్ను mechanical ప్రెస్సింగ్ను ఉపయోగించి ఒత్తుతారు. ఈ ప్రక్రియ బ్యాట్ క్వాలిటీ అండ్ బాల్ ఇంపాక్ట్ను తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. బ్లేడ్ ప్రెస్సింగ్ ప్రక్రియ బ్యాట్ పనితీరును అది ఎక్కువ కాలం మన్నేలాను తయారు చేస్తుంది. Number five, grading. విల్లోలో ఉండే గ్రైన్స్ను బట్టి బ్యాట్లను కావాల్సినట్లుగా చెక్కుతారు. చివరగా బ్యాట్ గ్రెయిన్స్ అండ్ నాణ్యత ఆధారంగా ఈ బ్యాట్లను గ్రేడింగ్ ప్రక్రియ చేస్తారు. నెంబర్ సిక్స్, శాండింగ్ అంటారు. చివరగా బ్యాట్ను నున్నగా మార్చడానికి ఈ శాండింగ్ పద్ధతి ఉపయోగపడుతుంది. ఫలితంగా బ్యాట్కి ఓ మంచి పాలిష్డ్ లుక్ వస్తుంది. Number seven, handle fitting.
ठीक है, आप आप दिखा सकते हो आराम से।
Bat హ్యాండిల్ను బ్లేడ్లో సక్రమంగా అమర్చడానికి నాణ్యమైన చెక్క గ్లూలను వాడతారు.
Is being inserted.
ఆ హ్యాండిల్ను బ్యాట్ బ్లేడ్కి ఇలా ఫిట్ చేస్తారు. Number eight, finishing. Bat హ్యాండిల్ను అతికించాక బ్యాట్కు ఫినిషింగ్ ప్రక్రియలో భాగంగా ఆయిలింగ్తో పాటు వ్యానిష్లను అప్లై చేస్తారు. ఇది బ్యాట్ను తేమ నుంచి సంరక్షించడానికి సహాయపడుతుంది.
Number nine, quality check. చివరగా బ్యాట్ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉందో లేదో సరిచూసుకుంటారు. బ్యాట్లను పరీక్షించి వాటి స్థాయి, బరువు, బ్లేడ్ యొక్క వెడల్పు మొదలైన అంశాలను కూడా పరిశీలిస్తారు. Number ten, distribution. చివరగా తయారైన ఈ కశ్మీర్ విల్లో బ్యాట్లు రిటైల్ స్టోర్లకు, క్రికెట్ క్లబ్స్కు పంపిస్తారు. ఈ విధంగా willow చెట్టు ఎంపిక దగ్గర నుంచి చివరి తనిఖీ వరకు అనేక ప్రక్రియలు పూర్తి చేశాకే మనం చూస్తున్న ఈ kashmir willow bats తయారవుతాయి. వీటిని క్రికెటర్స్ యూజ్ చేస్తారు.
सर जी मेरा नाम अरविंद शर्मा है, रहने वाला मैं मेरठ यूपी का हूँ। और जी मैंने इसी कंपनी में बैट बनाना सीखा है। मेरे को यहाँ पे दस साल हो गए हैं। और कश्मीरी willow बोलते हैं कि english willow अच्छा है, ये मैटर नहीं करता। मैटर करता है कि willow क्या है, वो हमें परखने की ज़रूरत होती है, सामने वाले को नहीं पता। बैट और भी बना रहे हैं, आपको ही पता है, लेकिन जो एक क्वालिटी है वो निकालने के लिए एक कारीगर का होना ज़रूरी है, क्योंकि वही चीज़ हम उस लेवल पे ले जा रहे हैं कि हमारा इंडस्ट्रीज में हमारा नहीं औरों का भी नाम होगा। क्योंकि ये kashmir की बहुत अच्छी वो है कि हमारी वजह से क्या kashmir का नाम हो रहा है कि हाँ भाई kashmir की पहली बार ये चीज़ इंटरनेशनल उस आई सी सी अप्रूव्ड में गई है।
और मेरे को जनरली बताइए, ये बैट बनाने का प्रोसेस क्या होता है और कितने स्टेप्स होते हैं?
सर जी स्टेप इसमें बहुत सारे होते हैं, लेके शुरू से बागड़ निकालने से लेके क्लिप छाटने से लेके और एंड तक बनाने तक इसका सारा प्रोसेसर ए टू जेड देखना पड़ता है कि कौन सा बैट हमारे किस लेवल में जाना चाहिए। जैसे भी है हमारा जो बैट है वो हम उस लेवल के लिए अलग निकालते हैं कि हमें ये प्रोसेसर हमारा आगे इंटरनेशनल में जा सकता है, ये नहीं जा सकता, तो ये क्वालिटी हमें देखनी पड़ती है सर।